Hi, good evening to all friends. మన ఛానల్లో జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అనవసరమైన విషయాలు, అనవసరమైన టాపిక్లు అయితే మాట్లాడను. లైకుల కోసం, వీడియో లెంత్ కోసం ఎక్కువగా ల్యాగ్ అయితే చేయను. కాకపోతే మీరు ఒక చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ పెట్టుకోండి. బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో ఫస్ట్ మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇన్ఫర్మేషన్ అనేది మీకు తొందరగా తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మన షార్ట్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రతిరోజు ఉద్యోగాలకు సంబంధించిన డేట్ టు డేట్, ప్రతి డేటు నేను మీకు అక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇస్తూ ఉంటాను. అలాగే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ ఉద్యోగాలు పడ్డా, ఏ పథకాలు పడ్డా మీకు తొందరగా తెలియజేసేదానికి ప్రయత్నం అయితే చేస్తాను. మన వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం. Friends, State Bank of India ఎస్బీఐలో ఎనిమిది వేల క్లర్క్ పోస్టులు అయితే వాళ్ళు వదలడం జరిగింది. దానికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ అయితే ఇస్తారంట. ఆ నోటిఫికేషన్లో ఏమేమి పోస్టులు ఉన్నాయంటే జూనియర్ అసోసియేట్ పోస్టులు, కస్టమర్ సపోర్ట్ అండ్ సేల్స్, క్యాషియర్లు, డిపాజిటర్లు, ఇలా చాలా రకాల పోస్టులు అయితే వాళ్ళు వదులుతున్నారు. మొత్తం ఎనిమిది వేల పోస్టులు అయితే వదులుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేది మనం అప్లై చేసుకోవాల్సింది కూడా నవంబర్లోనే అప్లై చేసుకోవాలని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఎగ్జామ్ వచ్చేసి జనవరి రెండు వేల ఇరవై ఐదులో జనవరి అయితే పెడతారంట. ఎగ్జామ్ వచ్చేసి జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. కాబట్టి చాలా టైం ఉంది మీరు ప్రిపేర్ అవ్వడానికి. అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ వచ్చేసి computer based exam, C B T exam. అంటే కంప్యూటర్లోనే, ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే కాదు, కంప్యూటర్లోనే మీరు ఎగ్జాము రాయాల్సి ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ ఉంటాయి, మీరు పెట్టాల్సి వస్తుంది ఆప్షన్స్. కాబట్టి ఇది కూడా మీరు గమనించండి. ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే prelims, mains and local language test, మూడు రకాలుగా మీకు ఎగ్జామ్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తారు. ప్రిలిమ్స్, మెయిన్స్ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అంటే ప్రాంతాన్ని బట్టి భాష అన్నమాట. అంటే మనం ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళం అనుకోండి, మనకు తెలుగు, ఇంగ్లీషు వచ్చి ఉండాలి. అదే చెన్నై వాళ్ళైతే తమిళ్ వచ్చి ఉండాలి. అట్లా నార్త్ సైడ్ వాళ్ళు అయితే హిందీ వచ్చి ఉండాలి. అట్లా అది లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అంటే అది మీకు లోకల్గా లాంగ్వేజ్ మీద పట్టుందా లేదా, తెలుసా తెలియదా అనేది అది కూడా ఒక టెస్ట్ లాగా మీకు పెట్టడం అయితే వాళ్ళు చేస్తారు. ఇంకా శాలరీ విషయానికి వస్తే ఇరవై ఆరు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు ఉంటుందంట శాలరీ. అంటే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇరవై ఆరు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు మీకు శాలరీ అయితే ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ డిగ్రీ అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. గ్రాడ్యుయేషన్ డిగ్రీ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ, అగ్రికల్చరు, ఇంకా బీటెక్, ఇట్లా చాలా ఉన్నాయి. అది ఏదైనా కూడా డిగ్రీయే, ఎనీ డిగ్రీ అని కూడా అనొచ్చు. అంటే గ్రాడ్యుయేషన్ డిగ్రీ అంటే డిగ్రీ చేసిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉండాలంట. అంటే మినిమం ఇరవై సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయితే వాళ్ళకి ఉండాలంట ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాప్ పాయింట్ ఇది, ఒకసారి దీన్ని అందరూ గమనించాలి. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు కూడా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు అంట. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివే వాళ్ళు కూడా ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు జాబులో జాయిన్ అయ్యే ముందు కల్లా ఈ యొక్క డిగ్రీ అనేది కంప్లీట్ చేసి పాస్ అనేది అయిపోవాలనేసి మాత్రం వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకా ఎగ్జామ్ డీటెయిల్స్కి వస్తే ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వచ్చేసి మొత్తం వంద క్వశ్చన్లు ఉంటాయి. అందులో వంద మార్కులకి అరవై నిమిషాల్లో మీరు రాయాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో కూడా కట్ ఆఫ్ మార్కులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి zero point twenty five cut off, ఒక తప్పుకి జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ అంటే నాలుగు తప్పులు పోయాయి అనుకోండి, ఒక్క మార్క్ అయితే వాళ్ళు తీసేస్తారన్నమాట. ఇంకా సిలబస్లోకి వస్తే ఈ ప్రిలి ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఇంగ్లీషు ముప్పై మార్కులకి, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ ముప్పై ఐదు మార్కులకి, రీజనింగ్ ముప్పై ఐదు మార్కులకి, మొత్తం వంద మార్కులకి అయితే ఇది ఎగ్జాము ఉంటుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అయితేనే మెయిన్స్కి అనేది మీరు వెళ్తారు. ఇంకా మెయిన్స్ ఎగ్జామ్స్కి వస్తే మెయిన్స్ ఎగ్జామ్ గురించి మీకు చెప్పాలంటే జనరల్ ఇంగ్లీష్ నలభై మార్కులకు ఉంటుందంట, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి యాభై మార్కులకు ఉంటుందంట, reasoning ability and computer aptitude అరవై మార్కులకంట, జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ వచ్చేసి యాభై మార్కులకి ఉంటుందంట. మొత్తం రెండు వందల మార్కులకి మెయిన్ ఎగ్జామ్ అయితే రెండు వందల మార్కులకి నూట తొంభై క్వశ్చన్లు ఉంటాయంట. రెండు గంటల నలభై నిమిషాలు టైం అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. లాస్ట్ వచ్చేసి లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది మీకు ఇంతకుముందే చెప్పాను, అది ఉంటుంది. ఇంకా మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మీకు కాల్ లెటర్ అయితే వస్తుంది. ప్రిలిమ్స్ క్వాలిఫై అయితేనే మీరు మెయిన్స్కి అనేది ఎలిజిబుల్ అవుతారు. మెయిన్స్ అనేది క్వాలిఫై అయిన తర్వాత లోకల్ లాంగ్వేజ్ టెస్ట్లోకి మీరు క్వాలిఫై అవుతారు. ఆ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది అయిపోయిన తర్వాత మీకు కాల్ లెటర్ అనేది వస్తుంది. మీరు అప్పుడు వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ all the best. Thanks for watching.